మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి Darsi అసెంబ్లీ నియోజకవర్గానికి దాఖలైన నామినేషన్ల పరిశీలన పూర్తయింది. స్థానిక రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో రాజకీయ పక్షాలు అలాగే స్వతంత్ర అభ్యర్థులు సమర్పించిన నామపత్రాలు పరిశీలించారు. మొత్తం 22 మంది అభ్యర్థులు 43 సెట్ల నామినేషన్లు దాఖలు చేయగా 11 మంది నామినేషన్లు ఆమోదం పొందగా 11 మందివి తిరస్కరణకు గురైనట్లు ఎన్నికల అధికారి ఎంవిఎస్ లోకేశ్వరరావు ఒక ప్రకటనలో తెలిపారు. ఎలక్షన్ కమిషన్ గుర్తింపు కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం, కాంగ్రెస్, బీఎస్పీ పార్టీల నుండి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, పుట్లూరి కొండారెడ్డి, ఇత్తడి శివప్రసాదుల నామినేషన్లు ఆమోదం పొందాయి. అలాగే రిజిస్టర్డ్ పార్టీల నుండి మరో 5 మంది ఇండిపెండెంట్లుగా మరో 2 నామపత్రాలు ఆమోదం లభించినట్లు తెలిసింది. దొనకొండకు చెందిన మంచా మీనా, Darsi మండలం శామంతపూడికి చెందిన అనపర్తి జాన్ వెస్లీ నామినేషన్లు ఆమోదం లభించినట్లు వివరించారు.
ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.